వివాహ వేడుక ప్రక్రియలో వధువును మేనమామలు ప్రత్యేకమైనటువంటి బుట్టలో కూర్చోబెట్టుకుని వేదికపైకి తీసుకొస్తారు కదా, ఇందులో ఉన్నటువంటి ఆంతర్యం ఏంటి?
ఇది వైదికంగా చెప్పబడినటువంటి వేద మంత్రాల్లో ఎక్కడా కూడా మంత్రం లేదు. పెళ్లి కూతుర్ని బుట్టలో తెచ్చేటప్పుడు ఇట్లా మేనమావే తేవాలి, బుట్టలో తేవాలనేటువంటి అది సంప్రదాయం లేదు, ఎక్కడా పూర్వకాలంలో లేదు. అంటే వేద మంత్రాలు లేదు. ఇది తెచ్చేటప్పుడు మంత్రం ఏమీ చెప్పరు. అంటే వివాహంలో కొన్ని తంత్రాలు ఉంటాయి, మంత్రంతో పాటు కొన్ని వ్యవహారాలు కూడా ఉంటాయి, యాక్టివిటీస్ కొన్ని ఉంటాయి. అట్లా వచ్చిందే ఇది. అయితే దీనికి మన వాళ్ళు సమన్వయం ఏం చెప్తారంటే, లక్ష్మీదేవి ఆ పాలసముద్రంలో నుంచి కమలంలో ఉద్భవించింది కదా, ఆ కమలానికి ప్రతీకగా బుట్టలో తెచ్చారు అన్నారు. మీకు మేనమామకు వచ్చేటప్పటికి కట్టుకథలు చాలా ప్రచారంలో ఉన్నాయి లోకంలో. కట్టుకథలు ఏమిటంటే, మామూలుగా మేనరికాలు చేసుకోవడం అనే పద్ధతి ఉంది కదా, మేనమామను చేసుకోవడం.
అవును.
ఇది కాదు, ఈమె నేను నారాయణమూర్తికి ఇస్తున్నాను, లక్ష్మీదేవి అనేటువంటి భావంతో ఇస్తున్నాం అనే ప్రచారం ఉంది. కానీ యథార్థంగా దీనికి పూర్వమైనటువంటి మీరు గమనిస్తే బుట్టలో తేవడం అనేది మన తెలుగు రాష్ట్రాల్లోనే కనబడుతుంది, మీరు ఇంకా ఉత్తర భారతదేశంతో ఎక్కడా ఉండదు.
అవును.
కనుక వైదికమైనటువంటి మంత్రతంత్రాలతో చేసేటువంటి కార్యక్రమం కాదు ఇది, లాంఛనపూర్వకంగా పరంపరగా వచ్చిన పద్ధతి. కొంతమంది భుజం మీద పెళ్లి కొడుకుని ఎక్కించుకొని తీసుకొస్తారు. కొన్ని ప్రాంతాల్లో పెళ్లి కుమారుణ్ణి భుజం మీద తీసుకొస్తారు, ఇది మనకి ఎక్కడా లేదు. కొన్ని చోట్ల గుర్రం మీద తెస్తారు. ఇది వాళ్ళ యొక్క ప్రాంతీయమైన ఆచారమే కానీ యథార్థంగా అయితే సమన్వయం ఏం చెప్తున్నారంటే, లక్ష్మీదేవి పాలసముద్రంలో నుంచి పద్మంలో ఉద్భవించింది కనుక ఆ బుట్ట ఆకారం కూడా ఎట్లా ఉంటుంది, పద్మంలాగానే ఉంటుంది కదా, దానివల్ల తెచ్చారని చెప్పారు. కానీ యథార్థంగా దీనికి ఎక్కడ ప్రమాణం అనేది లేదు.